అరే హలో, అరే అటుపక్క ఎవరు లేరు థామస్ చూడు.
Good morning sir.
ఎవరు లేరురా?
అంతే.
గాక.
మీ ఆత్మతోను ఉందునుగాక.
దయచేసి అందరు కూర్చోండి.
గ్రహించాడు. చదువులలో ఎదిగింది ఆయన హృదయం, సంస్కారంలో పెరిగింది ఆయన బుద్ధి. ఆ సుబుద్ధి ఎన్నెన్నో త్యాగాలకు సంసిద్ధమైంది. ఆయన మనస్ఫూర్తిగా కోరాడు పలువురి పేదల సౌఖ్యం. అందుకే ఆయన్ని కోవెలగా చేసుకొని 25 వసంతాల గురుత్వ రజత జూబిలీ ఇచ్చాడు ఆ దైవం. పుట్టు పూర్వోత్తరాలు. ఈయన ధర్మబద్ధమైన కథోలిక సాంప్రదాయ కుటుంబంలో స్వర్గీయ బెల్లంకొండ రాజారావు, స్వర్గీయ మేరీ జసింత పుణ్య దంపతులకు జ్యేష్ఠ పుత్రునిగా 1971 20వ తేదీన, జూన్ 20వ తేదీన అత్తలూరు గ్రామమందు జన్మించాడు. తల్లిదండ్రుల ఉన్నత పెంపకాన్ని బట్టే పిల్లల నడవడిక ఉంటుందనేది నానుడి. తల్లిదండ్రులకు తమ బిడ్డలను దేవునికి సమర్పించుకునే త్యాగగుణం ఉంటే భగవంతుడు తన ఆత్మీయ భక్తులుగా భావించి బిడ్డలను ఎన్నుకుంటాడంటానికి ఇదే మంచి తార్కాణం. చదువు సంధ్యలు. ఈ యువకుడు ఒక మంచి కళంకము లేని కథోలిక్ కుటుంబంలో పుట్టుటేగాక చురుగ్గా ఉండి అసాధారణ ప్రతిభను కనపరుస్తూ ప్రాథమిక విద్య 7వ తరగతి వరకు స్వగ్రామం అత్తలూరు ఆర్సీఎం పాఠశాలలోనే చదివాడు. 8వ తరగతి నుండి 10వ తరగతి వరకు బిషప్ గ్రాసి ఉన్నత పాఠశాల గుణదల్లో స్వర్గీయ గురు శ్రీ నరిశెట్టి మరియదాసు గారి ప్రోత్సాహంతో 1984న డాన్ బాస్కో నిలయం గుణదల విజయవాడ గురు విద్యాలయంలో అతి చిన్న వయసు అప్పుడే ప్రవేశించాడు. చందూరు నల్లగొండ డాన్ బాస్కోలో జూనియర్ కాలేజ్ చదువులు పూర్తి చేసుకుని 1992 మే 24వ తేదీన మౌంట్ డాన్ బాస్కో కోటగిరి తమిళనాడులో సలేషన్గా ప్రభు పిలుపు మేరకు ప్రథమ మాట పట్టు ప్రమాణం చేశాడు. 1992 నుండి 1995 వెస్ట్ బెంగాల్ సొనాడా డార్జిలింగ్లో తత్వశాస్త్రము మరియు డిగ్రీ దిగ్విజయముగా పూర్తి చేసి బెంగళూరు క్రీస్తు జ్యోతి కాలేజీలో దైవశాస్త్రం క్షుణ్ణంగా చదివి డాన్ బాస్కో సలేషన్గా శాశ్వత మాట పట్టు చేసి 2000 మహాసంవత్సరంలో క్రీస్తుల సహాయమాత పుణ్యక్షేత్రం గుంటూరు నందు రైట్ రెవరెండ్ డాక్టర్ గాలిబాలి ఏలిన వారి దివ్యహస్తముల చేత డిసెంబర్ 22వ తేదీన గురు పట్టాభిషేకం పొందాడు. డాన్ బాస్కో సలేషన్ గురువుగా చేపట్టిన బాధ్యతలు. డాన్ బాస్కో అనేకం ఉన్నాయి డాన్ బాస్కో చేసిన సేవలు, అందులో కొన్ని మాత్రమే చెప్తాను ఇప్పుడు. ఉదాహరణకు డాన్ బాస్కో సేవా కేంద్రం బిఎస్కే హైదరాబాద్లో 11 సంవత్సరములు అరమరిక లేకుండా అనేక సేవా కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహిస్తూ అదనంగా ప్రొవిన్షియల్ కౌన్సిలర్గా చక్కని సలహాలతో సహాయపడ్డాడు. హైదరాబాద్లో దిశ డైరెక్టర్గా వేలాది యువతకు జాబ్ ప్లేస్మెంట్ చూపించాడు. ఇటలీ వెళ్ళి రోమ్ నగరంలో యూత్ స్పిరిచువాలిటీ నందు పట్టభద్రుడై రామంతపూర్ నందు గల డాన్ బాస్కో వీధి బాలుల సంస్థకు పెద్దగా రెక్టర్గా పదవి స్వీకరించి అలుపెరుగని సేవలు అందించాడు. హైదరాబాద్ అగ్రపీఠంలోని సిఆర్ఐ సంఘానికి ప్రెసిడెంట్గా ఎన్నుకోబడి ఆదర్శవంతమైన కార్యక్రమములు ఎన్నో జరిపించాడు. ప్రస్తుతం పాశ్చాత్య ఐర్లాండ్ దేశంలో వేదవ్యాపక గురువుగా సలేషన్ సేవలు అందించుటలో నిమగ్నమై ఉన్నాడు. చెప్పుకోదగ్గ సాంఘిక సేవలు కొన్ని. తన 25 వసంతాల సలేషన్ గురు జీవితం చాలా వరకు సాంఘిక సమాజ సేవలోనే గడిచిపోయిందని చెప్పుటలో లీశమైన అతిశయోక్తి లేదు. 2005లో వచ్చిన ఘోరాతి ఘోర సునామీ సమయంలో కోస్తా ఆంధ్ర అనేక జిల్లాల్లో అపరిమితమైన నష్టాలు జరిగాయి. అప్పుడు బాలబాలికలకు బ్రిడ్జ్ కోర్సులు నడిపించాడు. చిల్డ్రన్ పార్లమెంటును నెలకొల్పి రక్షిత మంచినీటి సరఫరా ఇచ్చాడు. చిన్నారుల చేయూతనిస్తూ పోషకాహారం అందించాడు అందరికీ. కోవిడ్ మహమ్మారి అకస్మాత్తుగా వచ్చి ఎంతోమంది ఆకస్మిక మరణాలు పొందుతుంటే బిఎస్కే సంస్థ ముందుకు వచ్చి ఆహార పొట్లాలు, మెడికల్ కిట్లు అందించారు. ఇతర సాంఘిక సంఘాల సహకారంతో అనేక విధాలుగా స్వచ్ఛంద సేవలు అందించారు.
సంకల్ప శక్తి భగవంతుని ప్రతిరూపం అని నమ్మిన ఈ వ్యక్తి తన సొంత సోదరుడైన గురుశ్రీ అనిల్ కుమార్ MSFSతో కలిసి పరమపదించిన తల్లిదండ్రులు, తాతయ్యలు, నాయనమ్మ, అమ్మమ్మలు జ్ఞాపకార్థముగా పునీత థామస్ గారి దేవాలయ ప్రాంగణంలో ఒక సుందరమైన ఫంక్షన్ హాల్ను నిర్మించి గుంటూరు మేత్రాసానికి అత్తలూరు విచారణకు విరాళముగా వినయంతో ఇచ్చారు. ఇది ఇప్పుడు అత్తలూరు విచారణ క్రైస్తవులకు ఎంతో ఉపయోగకరంగా ఉంది. ఆయన వ్యక్తిత్వం, స్వభావం ఎటువంటిది అంటే, ముఖ్యంగా, అతి ముఖ్యంగా కథోలిక శ్రీసభ అంటే యేసు ప్రభు.